నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు యువతలో క్రీడాపై ఆసక్తి పెంచాలి అనే క్రమంలో గిరిపుత్ర క్రికెట్ t20 tournament ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలను ఘనంగా నిర్వహించారు. గత శుక్రవారం నుండి 24 జట్లు ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా మేయర్ స్రవంతి హాజరయ్యారు. కావలి, గూడూరు, నెల్లూరులో టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫైనల్ నెల్లూరులో నిర్వహించారు. గెలుపొందిన వారికి నగదు బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. క్రీడాకారులలో క్రీడలపై ప్రతిభ కనపరిచే క్రమంలో వెలికి తీయాలనే ఉద్దేశంతో, భవిష్యత్తులో క్రీడారంగంలో కూడా రాణించి మంచి ప్రతిమను సాధించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు గిరిపుత్ర ఫౌండేషన్ సభ్యులు తెలియజేశారు. కార్యక్రమంలో గిరిపుత్ర foundation organisers Jaivardhan, general secretary Srinivasamurthy, క్రీడాకారులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమానికి కొనసాగించారు.
గిరిజన యువతలో క్రీడా స్ఫూర్తిని పెంచాలని గిరిపుత్ర ఫౌండేషన్ వారు t20 cricket పోటీల్ని ప్రారంభించి గత శుక్రవారం నుంచి, శుక్రవారం, శనివారం, ఈరోజు ఫైనల్స్ పెట్టుకోవడం జరిగింది. కావల్లో, గూడూరులో, నెల్లూరులో ఈ త్రీ గ్రౌండ్స్లో, త్రీ ఏరియాస్లో జరగడం జరిగింది. ఈరోజు ఫైనల్స్ మన నెల్లూరులో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుగుతుంది. 24 మండలాల నుంచి ఒక్కో టీం అని రావడం, మండలంకి ఒక టీం చొప్పున 24 మండలాల నుంచి 24 టీమ్స్ రావడం జరిగింది. దీంట్లో ఈరోజు ఫైనల్స్గా సుబ్బారెడ్డి స్టేడియంలో ఈరోజు గూడూరు, ఇందుకూరుపేట ఆడడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక కావలి నుంచి ఇంకో టీం వస్తుంది. ఇది మధ్యాహ్నంకి అది స్టార్ట్ చేసి తర్వాత ప్రైజ్ మనీ అనేది ఈరోజు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మేము ఒకటే అనుకుంటున్నాం, ఇక్కడ దాకా తీసుకొని రాగలిగితేనే మేము ఫుల్ఫిల్ అని అనుకుంటున్నాము. గిరిపుత్ర ఫౌండేషన్ నుంచి మేము చేయాలనుకున్నది ఏంటంటే మా వాళ్ళకి బాగా అవగాహన కల్పించాలి. ఎంతో వెనకబడిపోయి ఉన్న వాళ్ళలో ఇప్పుడు చదువుల్లో కానీ, క్రీడల్లో కానీ అన్నిట్లో ముందుకు రానివ్వాలని ఒక ఉద్దేశంతో మేము ఈ క్రికెట్ పోటీల్ని, t20 cricket పోటీల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా వాళ్ళు ఆడుతున్నటువంటి ఆటలను చూస్తే ప్లేయర్స్ ఎలా ఆడుతారో, ప్రాక్టీస్ చేస్తున్న ప్లేయర్స్ ఎలా ఆడతారో అలా ఆడుతున్నారు. ఇప్పుడు మీరు కూడా చూస్తుంటారు, ఇక్కడ ఆడినటువంటి గూడూరు టీం కానీ ఇందుకూరుపేట టీం కానీ ఎంత బాగా ఆడారో. అదేవిధంగా వీళ్ళు నేషనల్స్కి అలా వెళ్ళాలని కూడా నేను కోరుకుంటూ, మా గిరిపుత్ర ఫౌండేషన్ నుంచి సపోర్ట్ కూడా చేస్తామని కూడా తెలియచేసుకుంటూ, ఆఫ్టర్నూన్ జరగబోతున్నటువంటి ఇంకొక టీం కూడా ఆల్ the best చెప్తూ, ఇక్కడికి వచ్చి ఆడిన వాళ్ళందరికీ కూడా, రన్నర్స్ కానీ, ఇప్పుడు జరగబోతున్న వాటిలో విన్నర్స్ కానీ అందరికీ కూడా రన్నర్స్కి, విన్నర్స్కి కూడా మేము సపోర్ట్ చేస్తాము. ఇక్కడ దాకా వచ్చి ఆడుతున్నందుకు మా వాళ్ళకి ఒక మంచి మోటివ్ని అందించే విధంగా గిరిపుత్ర ఫౌండేషన్ మీ అందరి ఆశీస్సులతోటి మరిన్ని కార్యక్రమాలు కూడా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు.
Thank you so much.
ఈరోజు గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి t20 cricket tournament ఏదైతే ఉందో, నిజంగా మ్యాచెస్ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా గిరిజన యువత, దాదాపు 24 టీములు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా 24 మండలాల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోగా, ఈరోజు సెమీఫైనల్స్ మ్యాచ్ ఇప్పుడే పూర్తయింది. చాలా ఉత్కంఠంగా జరిగింది సెమీఫైనల్స్ మ్యాచ్. గూడూరు వర్సెస్ ఇందుకూరుపేట టీముకి సెమీఫైనల్స్ జరగడం జరిగింది. చాలా ఉత్కంఠంగా క్రీడాకారులు ఇద్దరు కూడా చాలా పోటాపోటీగా పోటీపడి గూడూరు టీం విజయం సాధించింది. దీంట్లో ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి కావలి టీము గూడూరు టీంకి ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. తర్వాత prize distributions, man of the match, man of the series అన్నీ కూడా వాళ్ళకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. క్రీడాకారులందరూ మేము ఇచ్చినటువంటి ఒక చిన్న ప్లాట్ఫామ్ని ఇంత చక్కగా ఉపయోగించుకొని వాళ్ళు ప్రదర్శిస్తున్నటువంటి క్రీడా స్ఫూర్తి చూస్తుంటే అసలు ఆనందం చెప్పనలవి కావట్లేదు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నగర మేయర్ శ్రవంతి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ దీనిలో పాల్గొన్నటువంటి ప్రతి క్రీడాకారుడికి కూడా ఇది ఒక మంచి అవకాశం. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఇది మన గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎక్కడ ఏ అవకాశం వచ్చినా కూడా ఇదే క్రీడా స్ఫూర్తి, ఇదే పోటీ తత్వాన్ని వాళ్ళు ప్రదర్శించాలని, వాళ్ళలో ఉన్న పోటీ తత్వాన్ని, క్రీడా స్ఫూర్తిని బయటికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని అదేవిధంగా క్రీడాకారులు కూడా ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు అన్ని రంగాల్లో కూడా, అటు స్టడీస్లో కానీ, చదువులో కానీ, అటు సినిమా ఇండస్ట్రీ కానీ, అన్ని చాలా ఇండస్ట్రీస్, చాలా అవకాశాలు ఉన్నాయి. వాటిలన్నింటిలో కూడా ఇదే పోటీ తత్వాన్ని వాళ్ళు చూపించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాం.
Thank you so much అన్న.
నా పేరు చేవూరి శ్రీనివాసమూర్తి. ఈ యొక్క గిరిపుత్ర ఫౌండేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. అలాగే ఈ గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క గిరిజనుల్లో స్ఫూర్తిని నింపేదానికి కానీ, వాళ్ళలో ఉన్న ఉత్తేజాన్ని బయటికి తీసుకురావడానికి కానీ గిరిపుత్ర ఫౌండేషన్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మన రాష్ట్ర చరిత్రలోనే నేను చాలా అభినందిస్తూ, చాలా దీనిని స్ఫూర్తిగా వాళ్ళలో ఇంకా ఎక్కువ ఉత్తేజాన్ని ఉత్తేజపరచాలి అని ఉద్దేశంతో దీని యొక్క ప్రతి ఒక్కరూ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి గిరిజన యువతి యువకులు అందరూ దీనిని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుమారు ఎన్ని జట్లు దీంట్లో పాల్గొనడం జరిగింది?
సుమారుగా 24 జట్లు దీంట్లో పాల్గొనడం జరిగింది. ఆ 24 జట్లు 3 జోన్లలో క్రికెట్ నిర్వహించడం జరిగింది. ఆ 3 జోన్లు కావలి, నెల్లూరు, గూడూరు జోన్లో ఈ మ్యాచ్ జరిగి ఫైనల్ మ్యాచ్ ఈరోజు నెల్లూరులో ఉత్కంఠంగా జరుగుతూ ఉంది. కావలి వర్సెస్ గూడూరుకి ఈరోజు మ్యాచ్ ఫైనల్ జరుగుతూ ఉంది. ఈ మ్యాచ్లో ప్రతి గిరిజన యువకులు, యువతలు మొత్తం కలుసుకొని జరుపుకోవడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.